అక్కా చెల్లెళ్ల ఆలూ పరోటా వ్యాపారం. గిట్టలపాడు అనే ఊరిలో మాలతి టిఫిన్స్ అనే హోటల్ చాలా ఫేమస్. ఆ షాప్కి యజమానులు శంకరం, అతని తమ్ముడు గోవిందం. ఇది ఇలా ఉంటే అన్న శంకరం మాత్రమే ఆ హోటల్ మీద ఎక్కువ బాధ్యత తీసుకునేవాడు. కానీ వచ్చిన లాభాలు అన్నదమ్ములిద్దరూ సమానంగా పంచుకునేవారు. శంకరం మాట తీరు, ప్రవర్తన నచ్చినందువల్లే ఆ హోటల్కి జనం కిక్కిరిసి వచ్చేవారు. ఒకరోజు అతని ఇద్దరి కూతుళ్ళు తండ్రి కన్నా ముందే హోటల్కి వచ్చి కిచెన్లో వంట వాళ్ళకి సహాయం చేస్తూ ఇద్దరూ కలిసి ఆలూ పరోటా చేస్తున్నారు. అప్పుడు కూతుళ్ళని చూసిన శంకరం చిరునవ్వుతో పలకరిస్తూ,
ఏంటమ్మా, మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? ఆ పనులన్నీ పనివాళ్ళు చేస్తారు కదమ్మా, మీరెందుకు చేస్తున్నారు?
అని అడిగాడు. అందుకు పిల్లలిద్దరూ వారు చేస్తున్న పని ఆపి ఇలా బదులిస్తున్నారు.
లేదు డాడీ, ఈరోజు మన లక్ష్మి ఆంటీ బర్త్డే అంట. అందుకే తనకి తినిపిద్దామని నేను చెల్లి మా చేతులతోటే మా స్పెషల్ మేడ్ ఆలూ పరోటా చేస్తున్నాం. అవును డాడీ, నేను అక్క ఆలూ పరోటా చేయటం నేర్చుకుంటున్నాంగా. అందుకే లక్ష్మి ఆంటీతో పాటు ఇక్కడ కిచెన్లో ఉన్న వాళ్ళందరికీ ఆలూ పరోటా ట్రీట్ ఇవ్వాలని చేస్తున్నాం
అని పిల్లలిద్దరూ ముద్దు ముద్దుగా చెప్పేసరికి శంకరం తన కూతుళ్ల ఆలోచనని, ఔదార్యాన్ని మనసులో మెచ్చుకుని,
సరే, జాగ్రత్తగా చేయండి, కానీ చేతులు అవి కాల్చుకోకండి
అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. ఈ విధంగా తన కూతుళ్ళకి తనా పర అని తేడా లేకుండా అందరినీ ప్రేమించడం, అందరితో కలివిడిగా ఉండటం చిన్నప్పటి నుండి నేర్పుతున్నాడు ఆ తండ్రి. అలా రోజులు గడుస్తున్నాయి. తమ్ముడు గోవిందానికి మాత్రం అన్నగారంటే అస్సలు పడేది కాదు. తన అన్న ఏదో మాయ చేసి అందరినీ తన వైపు తిప్పుకుంటున్నాడని, అందుకే అందరూ అతనికే గౌరవం ఇస్తున్నారని అతను అపోహపడుతూ అన్నగారికి దూరమవుతూ ఉన్నాడు. కొన్నాళ్లకి శంకరం ప్రయాణిస్తున్న కారుకి యాక్సిడెంట్ అయ్యి అతను చనిపోవడంతో ఊళ్ళో అందరూ బాధపడ్డారు. కాని అన్న మీద పెంచుకున్న ద్వేషంతో గోవిందం మాత్రం తల్లి తండ్రి లేని మాలతి ఆర్తిలని ఇంట్లో నుండి గెంటేశాడు. అలా తండ్రి మరణంతో అనాథల్లా రోడ్డున పడిన ఆ పిల్లల్ని చూసి ఊళ్ళో చాలామంది జాలిపడ్డారు. ఒకరోజు గుడి దగ్గర చెట్టు కింద కూర్చున్న అక్కా చెల్లెళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు.
అక్క, మన మీద జాలితో అంతమంది మనల్ని వాళ్లతో రమ్మంటున్నారు కదా, మరి వాళ్ళ దగ్గరికి వద్దు అని నువ్వు ఎందుకు అంటున్నావు?
అని చాలా అమాయకంగా తన అక్కని అడిగింది. అప్పుడు మాలతి తన చెల్లికి ఇలా బదులిస్తుంది.
వద్దు మాలతి, మన సొంత బాబాయే డాడీ చనిపోయాక మనల్ని పట్టించుకోలేదు. ఇప్పుడు బయట వాళ్ళని ఎలా నమ్మగలం చెప్పు? ఏ పనైనా చేసుకుంటూ మనమే ఏదో ఒకలాగా బ్రతుకుదాం
అని మనుషుల మీద వాళ్ళ ప్రవర్తనల మీద విసిగిపోయిన ఆ అక్కా చెల్లెళ్ళు ఇలా నిర్ణయించుకున్నారు. అందుకే తలదాచుకునే నీడ లేకపోయినా చెట్టు కింద గుడి దగ్గర గడుపుతున్నారు. కానీ ఒక పెద్దాయన ఆ పిల్లల దగ్గరకు వచ్చి,
చూడండమ్మా, మీ డాడీ బ్రతుకున్నప్పుడు నాకు కొంత డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడేమో ఆ డబ్బులు ఇవ్వమని అడగటానికి అతను లేడు. కనుక మీరే ఒక పని చేయండి. నా కొత్త హోటల్లో పనిచేసి కొంచెం కొంచెంగా ఆ డబ్బు జమ చేసేయండి. నా డబ్బులు నేను తీసుకుని మిగతాది మీకు జీతంగా ఇస్తాను
అని కావాలని ఆత్మాభిమానం ఉన్న ఆ అక్కా చెల్లెళ్ళకి ఒక దారి చూపించాలని ఒక అబద్ధం చెప్పాడు. అందుకు పెద్ద పిల్ల మాలతి ఇలా అంటుంది.
సరేనండి, మేమిద్దరం ఆలు పరోటా చాలా బాగా చేస్తాం. మీ హోటల్లో అదే చేస్తాం
అని చెప్పడంతో ఆ పెద్దాయన హోటల్లో చేరి తమకి వచ్చిన రుచికరమైన ఆలూ పరోటా చేయడం మొదలుపెట్టారు. చాలా శ్రద్ధగా ఆలూ పరోటా అమ్మకాలు మొదలుపెట్టారు. కానీ రాను రాను ఆ అక్కా చెల్లెళ్ళు చేస్తున్న ఆలూ పరోటా రుచి ఆ ఊరి జనానికి నచ్చడంతో ఆ హోటల్ కేవలం ఆలూ పరోటా హోటల్గా మారిపోయింది. ఊరి జనం కూడా ఆ అక్కా చెల్లెళ్ల మీద జాలితో వాళ్ల స్పెషల్ ఆలూ పరోటా కోసం క్యూలు కట్టేవారు. అప్పుడు తన అన్న కూతుళ్ల కష్టం గురించి ఊళ్ళో జనం జాలిగా నానా మాటలు అనడంతో వాళ్ల బాబాయ్ గోవింద్ ఆ పిల్లల దగ్గరకు వచ్చి,
అమ్మా మాలతి, ఆర్తి, నా తప్పు నేను తెలుసుకున్నానమ్మా. మన ఇంటికి వెళదాం పదండమ్మా. మీరిలా ఆలూ పరోటా వ్యాపారం చేసుకోవడం నాకు నచ్చడం లేదు.
తప్పేం లేదు బాబాయ్, మా డాడీ మాకు చిన్నప్పుడు నుండే అన్నీ నేర్పారు కదా. కష్టపడటం, ఒళ్ళు దాచుకోకుండా పని చేయటం అన్నీ నేర్పారు. మేము బాగానే బ్రతకగలం, నువ్వెళ్ళు
అని కోపంగా అనేసరికి మాలతి కలుగ చేసుకుంటూ,
చెల్లి నువ్వాగు. లేదు బాబాయ్, మేము రాము. డాడీ ఈ హోటల్ ఆయనకి అప్పు ఉన్నారంట, అందుకే ఆయన అప్పు తీర్చే వరకు మేము ఇక్కడే పని చేస్తాం
అని అంది. ఇంతలో అప్పటి వరకు వాళ్ల మాటలు విన్న హోటల్ యజమాని అక్కడికి వచ్చి,
చూడండమ్మా, నిజానికి మీ నాన్నకి నాకు ఎలాంటి డబ్బు లావాదేవీలు లేవు. మీరు పడుతున్న కష్టాన్ని, మీ ఆత్మాభిమానాన్ని చూసి మీకు కనీసం ఒక దారి చూపించాలనుకున్నాను. అందుకే అలా అబద్ధం చెప్పి మీతో ఈ ఆలూ పరోటా వ్యాపారం చేపిస్తున్నాను. ఇందులో మీ నాన్న అప్పు అని నేను తీసుకునే డబ్బు కూడా మీ పేరునే ఫిక్స్ చేస్తున్నానమ్మా.
అని చెప్పేసరికి ఆ అక్కా చెల్లెలకి ఆ పెద్దాయన మంచి మనసు అర్థమైంది. కాని అతనికి ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో అర్థం కాక హోటల్కి వెళ్ళిపోయి తమ ఆలు పరోటా వ్యాపారం చేసుకున్నారు. తను చేసిన పనికి సిగ్గుపడి గోవిందం అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా కాసేపు చెల్లెలు పరోటాలు తయారు చేసి ఇస్తుంటే అక్క ఆ ఆలు పరోటాలని కాల్చేది. తరువాత కాసేపు అక్క ఆలు పరోటాలు చేస్తే చెల్లెలు కాల్చేది. రోజంతా రుచికరమైన పరోటాలు అమ్ముతూ తమ వ్యాపారాన్ని ముగించుకుని ఆ రాత్రికి తమ యజమాని కోసం మరో 2 స్పెషల్ ఆలూ పరోటా చేసుకుని తీసుకెళ్లారు.
మా సొంత మనుషులే మా గురించి పట్టించుకోవడం మానేస్తే మీరు మా గురించి ఆలోచించారు, అందుకే మీకు thanks చెప్పలేము. ఇవి స్పెషల్ ఆలు పరోటా. మా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇంతకన్నా వేరే దారి కనిపించలేదు. వీటిని తీసుకోండి.
అని తమ మంచి మనసుతో కృతజ్ఞతాభావంతో ఇచ్చిన ఆ స్పెషల్ ఆలూ పరోటాలు తిన్న ఆ పెద్దాయన సంతోషంగా వాళ్ళని ఆశీర్వదించాడు. ఈ విధంగా అక్కా చెల్లెళ్ల ఆలూ పరోటా వ్యాపారం తమ జీవితాలనే కాకుండా ఆ పెద్దాయన జీవితంలో కూడా కొత్త మనుషులని, మంచి మనుషులని చూపించింది.